ఈరోజు కోడిగుడ్ల పులుసుతో మీకు దర్శనం ఇచ్చానన్నమాట. చేయడానికి నేను రెడీ, చూడడానికి మీరు రెడీగా ఉండండి. ఇవి ఇలా నాటు పెట్టి ఎగ్గు ఇదిగో అందులో అలాగా వేయిస్తే పైన చక్కగా వేగి బాగుంటాయన్నమాట. గుడ్లు వేయించేసుకున్నాం. ఇప్పుడు మనం కొంచెం ఆవాలు వేసుకుంటే చిటపట్లాడితే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేగితే ఎనిమిది గుడ్లు. ఓకే, కోడిగుడ్లు పులుసు పది నిమిషాలు ఉడికితే చాలు, మన కూర అయిపోయినట్టే. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని ఇందులో ఆహా అంతే. ఇదిగోనండి కోడిగుడ్ల పులుసుతో నేను రెడీ. misan vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు నేను అంటే ఆ కాలంలో పాతకాలంలో మా చిన్నప్పుడు వంటింట్లో మేము కోడిగుడ్లు పులుసు చేసుకునేవాళ్ళం. అది ఎలాగో మీకు ఈరోజు చేసి చూపిందామని నేను వచ్చానండి. ఈరోజు కోడిగుడ్ల పులుసుతో మీకు దర్శనం ఇచ్చానన్నమాట. అది కోడిగుడ్ల పులుసు మనం చేద్దాం. మీరు సిద్ధంగా ఉండండి. చేయడానికి నేను రెడీ, చూడడానికి మీరు రెడీగా ఉండండి. అది అది వేడెక్కే లోపల మనకి ఇందులోకి కావలసిన పదార్థాలు ఏమిటో, ఉల్లిపాయ ముక్కలండి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఉంది, టమాటో పేస్టు, మనకి కావలసినవి ఎగ్స్. ఈ ఎగ్స్ మనం మామూలుగా అలాగా వేసేసామనుకోండి అవి పైకి పేలుతాయి. అందుకని కోడిగుడ్లు ఎప్పుడూ వండే ముందు ఏం చేయాలంటే దానికి ఒక చిన్న నాటు పెట్టి వేయించాలి. కొంతమంది ఊరికి అలా వేసేస్తారు, పులుసు పెట్టేసి అందులో వేసేస్తారు, అదంత పెద్ద బాగుండదు అన్నమాట. ఇవి ఇలా నాటు పెట్టి ఎగ్గు ఇదిగో అందులో అలాగా వేయిస్తే పైన చక్కగా వేగి బాగుంటాయన్నమాట. మీరు చాలా చోట్ల చూసుంటారు, తెల్ల తెల్లగానే ఉంటాయి పులుసులో కూడా, హోటల్స్లో గట్రా అలా వేసేస్తారు వాళ్ళు, పులుసు పెట్టి పైన గుడ్లు వేసేస్తారు. అలా వేయకూడదు. ముందు వాటిని మనం కొంచెం వేయించాలి. వేయిస్తేనే అప్పుడు బాగుంటుంది అన్నమాట టేస్ట్. పైన ఇవి వేగి కంటికి ఇంపుగా ఉంటాయి, నోటికి రుచిగాను ఉంటాయి.
గబుక్కుని వేసేసారనుకోండి అవి పేలుతాయి ఇలాగా కూరలో మనం నూనెలో వేసేటప్పటికి. అందుకని ఎప్పుడు కూడా పొరపాటును కూడా గుడ్లు మీరు తప్పుని వేసేయకండి. వేయకుండా నెమ్మదిగా ఇలా వేసుకొని దాన్ని కొంచెం ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకుంటే అవి పైన వేగుతాయి కదా, బాగుంటుంది. ఆ పైన అలాగా వేగేటప్పటికి అది టేస్ట్ కూడా బాగుంటుంది. లోపలికి మనం పులుసులో వేసినప్పుడు ఆ లోపలికి ఆ పులుసు అంతా వెళ్ళి బాగా పీల్చుకుంటాయి అన్నమాట. అసలు ఏది వంట చేయాలంటే ఏది కూడా బాగుండటం లేదు. కోడి గుడ్డు పెట్టినా కూడా ఆ గుడ్డుని మనం ఉడకబెట్టేటప్పుడు రకరకాలుగా అయిపోతున్నాయి అవన్నీ. చూడండి, కోడిగుడ్లు ఉడకబెట్టే తొక్క తీసేటప్పటికి అవి ఎలాగైపోయాయి మరి. అదే ఏది అసలు శుభ్రమైంది, ఇది న్యాచురల్గా ఉంది అనేది లేదు. మనం మర్చిపోవాల్సింది అన్నీ అన్నీ కూడా కల్తీయే, అన్నీ కూడా కల్తీలే. ఏది చూసినా కల్తీయే. ఇదిగో ఇలాగ వేగి గుడ్లు వేయించేసుకున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కూరకి కావాల్సిన ఆవాలు, పులుసు కదా, కొంచెం ఆవాలు వేసుకుంటే చిటపట్లాడితే బాగుంటాయి. కొంచెం జీలకర్ర, అంతే. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎందుకు, తొందరగా మగ్గడానికి. ఇందులో కొంచెం ఈ పేస్ట్, ఓకే, పసుపు అండి, కారం. ఇది వేగితే కొంచెం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేగిందనుకోండి. ఇంకా ఇందులో రుచికి ఎండ్రాయిలు వేసామనుకోండి, ఓహో చెప్పనక్కర్లేదు. అది ఇంకో రోజు చేసి చూపిస్తాను ఎండ్రాయిలు వేసే కూర, సరేనండి. ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు పెడితే అది ఎంత రుచిగా ఉంటుందో తిన్నవాళ్ళకే తెలుస్తుంది. అది ఇంకో రోజు చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం వట్టి కోడిగుడ్లు పులుసే కదా, అందుకని ఆ కోడిగుడ్లు కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే ఇప్పుడు ఇదిగోనండి ఎనిమిది గుడ్లు. ఓకే, ఇప్పుడు చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఇందులో కొంచెం మనం చింతపండు పులుసు వేసుకుంటే అంతే, ఎగ్ కర్రీ, గుడ్లు పులుసు. కరెక్ట్గా చెప్పాలంటే కోడిగుడ్లు పులుసు. ఏం కూరండి మీ ఇంట్లో? మా ఇంట్లోనండి కోడిగుడ్లు పులుసు అండి అంటాం కదా, అలాగా ఇప్పుడు కోడిగుడ్లు పులుసు, కోడిగుడ్లు పులుసు చేసేసుకొని ఓకే. అర్జెంటుగా తొందరగా అయిపోయే వంట ఏది అంటే ఇంటికి రాగానే ఏం వండుకోవాలి ఇవాళ, అయ్యయ్యో వంట చేయలేదు అని అనుకునే వాళ్ళకి తొందర, నాకైతే తొందరగా గుడ్లే గుర్తొస్తాయి. అబ్బా కోడిగుడ్లు చేసేసుకుందాం అనుకుంటాను నేను. అలాగే అందరికీ తొందరగా అయిపోయే వంట ఏది అంటే కోడిగుడ్లు, త్వరగా అయిపోద్ది. అది ఏదన్నా చేసుకోవచ్చు, కోడిగుడ్డు క్రేసుకోవచ్చు, కోడిగుడ్డు వేపుడు చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ పులుసు చేసుకోవచ్చు. నలుగురు ఉన్నారు కూర కావాలనుకున్నప్పుడు కోడిగుడ్లు పులుసు చేసుకోవచ్చు. అలా రకరకాలుగా వండేసుకోవచ్చు అన్నమాట కోడిగుడ్లు. తడుముకోక్కర్లేదు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఏమీ భయపడాల్సిన పని లేదు, వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఓకే ఓకే ఉండండి, కొద్దిగా ఒక్క పిసరు వాటర్ వేస్తా అంతే. ఎందుకంటే వాటర్ కొంచెం ఉడికితే ఆ పులుసు లోపలికి, గుడ్డు లోపలికి మనం నాటు పెట్టాం కదా గుడ్లకి, ఆ దాంట్లో వెళుతుంది అనమాట. ఒక పది నిమిషాలు ఉడికితే చాలు, మన కూర అయిపోయినట్టే. కోడిగుడ్ల పులుసు ఫినిష్ అండి. ఒక టెన్ మినిట్స్ ఆగుదాం.
Ten minutes later.
మన గుడ్లు పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఓహోహో, బ్రహ్మాండంగా ఉంది. కలర్ చూసారా ఎలా ఉందో మరి. అది వేయించడం వల్ల ఈ కలరు, లేకపోతే ఎలా ఉంటాయి, తెల్ల తెల్లగా ఉంటాయి. మన హోటల్స్లో అంతా మనం చూస్తుంటాం కదా, అలాగే ఉంటాయి. ఎప్పుడు కూడా ఒక నాటు పెట్టి వేయించండి, లేదంటే మొహం మీద పేలుతాయి మరి గుడ్లు. అందుకని ఓకేనండి, ఫినిషింగ్ ఇచ్చేద్దాం మరి. మరి ఇదిగో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని ఇందులో, ఆహా అంతే, కోడిగుడ్ల పులుసు రెడీ అండి. ఇంకోసారి ఎండ్రాయిలతో మళ్ళీ కనిపిస్తాయి. కోడిగుడ్లో ఎండ్రాయిలు ఎలాగా వేసి అది ఇంకెంత బాగుంటుందో చూదురు కానీ. ఓకే, ఇదిగోనండి కోడిగుడ్ల పులుసుతో నేను రెడీ. మీరు రెడీయా? మీరు కూడా చేసుకొని హ్యాపీగా తినండి, సరేనండి. మరి పూర్వకాలంలో మరి ఇలాగే చేసుకునేవాళ్ళం కోడిగుడ్లు. మామూలుగా పులుసు పెట్టి అందులో పడేయకుండా కాస్త ఇలా వేయించి పెడితే చూడడానికి కంటికి ఇంపుగా ఉంటుంది, రుచిగాను ఉంటాయి, అందరూ హ్యాపీగా తినచ్చు. మీరు తినండి, నలుగురికి పెట్టండి, చెయ్యండి ఇంట్లో ఇలాంటి ప్రయత్నాలు చేయండి. మంచి మంచి వంటలు గబుక్కుని మీరు నేర్చుకుని మీ పిల్లలకి, మీకంతా వచ్చనుకోండి, మీ పిల్లలకి నేర్పించండి దగ్గరుండి. రేపు పొద్దున్న భవిష్యత్తులో వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి అత్తవారిళ్ళకి వెళితే పనులు చేయాలి కదా, మరి వంటలు చేయాలి కదా. ఎంతసేపు ఆర్డర్లు ఇచ్చి స్విగ్గీ నుంచి అక్కడి నుంచి తెప్పించేసుకోకూడదు కదా. మరి మనం వండుకోవాలి. మనం తిన్నప్పుడు అందులో ఉండే తృప్తి మనకే తెలుస్తుంది, మన మనసుకే తెలుస్తుంది. బయట వాళ్ళకి అది తెలియదు, అర్థం కాదు కూడాను. ఏంట్లే వండుకుంటున్నారు వాళ్ళని అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. మనకి హెల్తీగా ఉండాలి అని అనుకుంటే మన ఇంట్లో మనం చేసుకుంటేనే చాలా హ్యాపీగా ఆరోగ్యంగా మనం అందరం ఉంటాం అన్నమాట. ఈరోజు సెలవు తీసుకుంటాను నేను. మళ్ళీ ఇంకొక మంచి వంటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. నమస్తే.